అందరికీ నమస్కారం. REAL TALK ఛానల్కు స్వాగతం. నేను మీ వెంకటేశ్వర్లు. రైతుల పట్ల ఉచితం ఉరితాడు కానుందా? స్మార్ట్ మోసానికి రైతులు బలవుతున్నారా? ఓటు బ్యాంక్ రాజకీయాలతో రైతులు ప్రభుత్వం చేతిలో అన్యాయానికి గురవుతున్నారా? ఈ విషయాలపై చర్చించే ముందు నాదో చిన్న రిక్వెస్ట్. మన REAL TALK ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, పది మందికి షేర్ చేసి, మీ మిత్రులకు షేర్ చేసి ఈ విషయాలు పది మంది తెలుసుకునేలా సహకరించండి. సరే, ఇప్పుడు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగం అనేది చాలా విస్తృతమైనటువంటి రంగం. వ్యవసాయం మీద బతికే వాళ్ళే అరవై రెండు శాతం మంది ఉన్నారు. సంప్రదాయ వ్యవసాయం మీద ఎవ్వరు కూడా రూపాయి సంపాదించుకునే పరిస్థితి లేదు కదా, తిరిగి బ్రతుకు ఇచ్చడమే చాలా కష్టమవుతుంది. రైతుని ఓటు బ్యాంకులా చూస్తున్నారే తప్ప ఏ ప్రభుత్వం రైతుకి సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఎప్పటికీ ఎవ్వరిని చేయి చాపకుండా రైతు తన తన పొలం మీద, తన వ్యవసాయం మీద వచ్చిన ఆదాయంతో తన కుటుంబాన్ని పోషించుకోగలడు అన్న పరిస్థితి రైతులకి కల్పించే ఆలోచన ఏ ప్రభుత్వం చెయ్యటం లేదు. సరికదా వాళ్ళని లేనిపోని హామీలతో మోసాలకు గురి చేస్తున్నారు. ఎన్ని రంగాలు ఉన్నాయి మీరు చూడండి. ఏ రంగంలోనైనా ఆత్మహత్యలు వింటున్నామా? రైతు మాత్రమే ఆత్మహత్య ఎందుకు చేసుకుంటున్నాడు? వ్యవసాయదారుల ఆత్మహత్యలు ఎప్పటికప్పుడు మనం వార్తల్లో వింటున్నాం. ఏమిటి దీనికి, ఎందుకు, దీని కారణం ఏంటి? ఏ ప్రభుత్వాలు అన్వేషించడం లేదు, దానికి శాశ్వత పరిష్కారాలు తీసుకురావడం లేదు. గత ఐదేళ్లలో ప్రభుత్వం చేసిందేంటి? రైతుకున్నటువంటి పథకాలన్నిటినీ తీసేసి కేవలం రైతు భరోసా ఇస్తున్నామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఓ పదమూడు వేల రూపాయలు సంవత్సరంలో రైతు భరోసాని పదమూడు వేల రూపాయలు రైతుకు వేస్తుంటే చూసేవాళ్ళు రైతులు కాక ఆ వ్యవసాయేతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రైతులకి ట్యాక్స్ పేయర్స్ సొమ్ము ప్రభుత్వం దోచిపెట్టేస్తుంది అన్నట్టు ఉండేది. కానీ నిజానికి రైతులకు ఉన్నటువంటి ఎన్నో పథకాలని అమలు చేయకుండా రైతులకి ఉన్నటువంటి ఆ విత్తనాలు, ఎరువులు, సబ్సిడీ, రైతులకి అప్పటి వరకు ఉన్నటువంటి యాంత్రీకరణ పరికరాలు, వర్షాకాలంలో తన ఉత్పత్తులు తడిచిపోకుండా ఉండటం కోసం అప్పుడు ఉన్నటువంటి టార్పాన్లు వగైరా సప్లై చేయటం, అలా కాకుండా రైతులకి ఆ ఉద్యానవన పంటలు వేసుకునే విషయంలో, కూరగాయల పంటలు వేసుకునే విషయంలో అటు నీటిని పొదుపుగా వాడుకునేందుకు డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్లు, రెయిన్ గన్లు, ఇటువంటి చాలా ఆ రైతులకి ఏ రకం ఏ రైతులు ఏ రకమైనటువంటి వ్యవసాయం చేస్తే ఆ వ్యవసాయానికి మద్దతుగా ఆ ప్రభుత్వం అమలు చేసిన ప ప్రతి పథకం, అన్ని పథకాలని ఎత్తేసి ఆఖరికి కేంద్రం ఒక ఆరు వేలు, రాష్ట్రం ఒక ఏడు వేలు కలిపి ఒక పదమూడు వేల రూపాయలు రైతుకి సంవత్సరానికి ఇస్తే దాంతోనే రైతు సంతృప్తి చెంది మా ప్రభుత్వాలకు మద్దతు పలుకుతాడని చెప్పి అనుకున్నారు. కానీ ఏమీ చెయ్యలేక, బయటికి చెప్పలేక ఐదేళ్ల పాటు పంటి బిగువున బాధను భరించి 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 ఎన్నికలు ఎప్పుడొస్తాయన్నా చూసి, ఎప్పుడు వస్తాయని చూసి తన ఓటుతో ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం సంగతి అందరం చూసాం. బహిరంగంగా నేను ఇది చేస్తున్నాను అని చెప్పకుండానే తన అంటే ఎన్నికలు వచ్చే టైంలో తన సత్తా ఏంటో చూపించే పరిస్థితి మనం చూసాం. వ్యవసాయదారుడు ఏమిస్తే అది తీసుకునే పరిస్థితులు లేడు. తనకి ఏం కావాలో అది ఇస్తే తను సస్టైనబుల్ అవుతానని చెప్పే ఆలోచనతో ఉన్నాడు. ఇది ప్రభుత్వాలు గుర్తెరగాలి. నేల మీద పెట్టుబడి పెట్టి ఆకాశం వైపు ఎదురు చూసే పరిస్థితి రైతుది. తీరా పంట చేతికి వచ్చే టైంలో ప్రకృతి వైపరీత్యాలు పండించిన పంటను తుడిచిపెట్టిపోతుంటే కన్నీటిని దిగమిందే పరిస్థితి రైతుది. ఇవన్నీ ఆలోచించి తనకి సమయానుకూలంగా ఏం కావాలి? ఆ సమయంలో రైతుకి సలహాలు కావాలి, శిక్షణ కావాలి, ఆధునిక సంప్రదాయ రైతు సంప్రదాయ వ్యవసాయం నుంచి గట్టెక్కించాలి, ఆధునిక వ్యవసాయ పద్ధతులను నేర్పించాలి, విత్తనాలు పురుగు మందులు సకాలంలో అందించాలి, వ్యవసాయ యాంత్రీకరణ కావాలి. ఎన్నికల్లో రైతులు ఎందుకు కూటమి వైపు మగ్గు చూపించారు అంటే ప్రధానంగా చెప్పాలంటే ఒకటి land titling act. Land titling act రైతులను బాగా భయపెట్టింది. చిన్న చిన్న సమస్యలను సైతం లోకల్గా ఉన్నటువంటి కోర్టులకి వెళ్ళలేక ఆ సమస్యలను పరిష్కరించాలంటే మళ్ళీ ప్రభుత్వ అధికారులనే ఆ ఆశ్రయించవలసిన పరిస్థితి ఆ యాక్ట్ చట్టంలో కల్పించారు. రెవెన్యూ అధికారుల వల్ల వాళ్ళకి ఆ భూ సమస్యలు ఎదురైతే అదే భూ సమస్యల్ని పరిష్కరించే వాళ్ళు అధికారులే అయితే రైతులకి ఆ చట్టం మీద నమ్మకం పోయింది. అది రద్దు చేస్తామని ఒకటో హామీ చేశారు. అధికారం రాగానే తొలి సంతకం చేశారు. కూటమి ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసింది. అక్కడ వరకు సంతోషమే. మరొకటి ఏంటి, ప్రధానంగా వాళ్ళు పండించిన పంటకు ఎంఎస్పి, మినిమం సపోర్టింగ్ ప్రైస్, కనీస మద్దతు ధర లేదు, కొనేవాడు లేడు. గత ఐదేళ్లు ప్రభుత్వమే కొనాలి. ప్రభుత్వం కొంటే తిరిగి డబ్బులు ఎప్పుడు ఇస్తారో తెలియదు. అకౌంట్లో డబ్బులు పడేసరికి మనకు చుక్కలు చూపించారు. అలాంటిది దుర్భర పరిస్థితి రైతులు ఎదుర్కొన్నారు. తను పండించిన పంట అమ్ముకున్నారు. డబ్బులు వస్తే పండగ చేసుకుందాం, డబ్బులు వస్తే పిల్లల ఫీజు కట్టుకుందాం, డబ్బులు వస్తే ఖర్చులు పెట్టుకుందాం అని చూస్తే ఆ డబ్బులు అనుకున్న టైంలో రాక ఈలోప అది అవసరాలు తెచ్చుకోవడానికి అప్పులు వాళ్ళని ఆశ్రయించడం, అధిక వడ్డీలకి అప్పులు తీసుకురావటం, ఆ విధంగా రైతులు ఎంతవరకు వెళ్ళారంటే ఈ ప్రభుత్వం ఉంటే మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే మనం ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితే ఉందంత అన్నంత వరకు వచ్చారు. దాన్ని క్యాష్ చేసుకొని అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం. హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం. అది ఇప్పుడు ఏం జరుగుతుంది? అన్నిటికంటే ప్రధానమైనటువంటి హామీ ఏంటి? ప్రధానమైనటువంటి హామీ ఏంటి? రైతులు వ్యవసాయ పంప్ సెట్లకు బిగిస్తున్నటువంటి స్మార్ట్ మీటర్లు ఆపేస్తాం అని తెలుగుదేశం పార్టీ అప్పుడు రైతులకి హామీ ఇచ్చింది. వ్యవసాయ పంపు సెట్లు, స్మార్ట్ మీటర్లు కథ ఏంటి అసలు?
స్మార్ట్ మీటర్లు గత ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు అని చెప్పి వ్యవసాయ పంప్ సెట్లకి బిగించింది. పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని దగ్గరలు చేసింది, కొన్ని దగ్గరలో కొంతవరకు చేస్తూ మధ్యలో అది ఆగింది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారా అని చెప్పి అనుమానాలు వస్తున్నాయి. గత ప్రభుత్వం ఈ స్మార్ట్ మీటర్ల కింద పెద్ద ఎత్తున, అంటే మిగతా రాష్ట్రాల్లో కంటే మీటర్లు కానీ వాటి విద్యుత్ పరికరాలు కానీ రెట్టింపు సొమ్ముకి కొన్నారని చెప్పి ఆదానీ కంపెనీ దగ్గర, తర్వాత షిరిడి సాయి కంపెనీ దగ్గర రెట్టింపు సొమ్ము చెల్లించి ప్రజల ధనం చెల్లించి కొన్నారని చెప్పేసి తెలుగుదేశం అప్పుడు ప్రతిపక్షంగా ఉండి ఆరోపించింది. ఈ ప్రక్రియను ఆఫ్ చేయమని చెప్పి హైకోర్టులో పిటిషన్లు కూడా వేశారు. ఆ విధంగా రైతులకి బాగా నమ్మబలికారు. రైతులు ఈ స్మార్ట్ మీటర్ల ప్రక్రియ బిగింపు ప్రక్రియ ఆగిపోతుందని బలంగా నమ్మారు. కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారు. మరి ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, ఈ మధ్య ఆ స్మార్ట్ మీటర్లు ఆదానీ కంపెనీ నుంచి భారీ ఎత్తులో వచ్చి విద్యుత్ అధికారులు విద్యుత్ కార్యాలయాల్లో నిల్వ చేశారని, ఆ బిగింపు ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతుందనే వార్తలు వస్తున్నాయి. దాని మీద ఇప్పుడు లెఫ్ట్ పార్టీలు సిపిఐ, సిపిఎం వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తూ నిరసనలు ప్రదర్శిస్తున్నారు. రైతులకు విద్యుత్తు ఉచితంగా వస్తున్నది, ఉచితంగా వస్తున్న విద్యుత్తుని, ఆ ఉచిత విద్యుత్ పథకాన్ని నెమ్మదిగా చేయాలన్న ఉద్దేశం, దురుద్దేశం మాత్రమే ప్రభుత్వంకి ఉంది అని చెప్పి ప్రతిపక్షాలన్నీ, అంటే సి లెఫ్ట్ పార్టీలు, తర్వాత ఆ ప్రజా సంఘాల వాళ్ళందరూ చెప్తున్నారు. కానీ అప్పట్లో ప్రభుత్వం తరపు నుంచి ఇంధన శాఖ ప్రత్యేక కార్యదర్శి కె విజయానంద్ ఆ ఇది ఎంత కాదు, కేవలం స్మార్ట్ మీటర్లు బిగించడం అన్నది ఆ రైతు ఎంత విద్యుత్తును వినియోగిస్తున్నారు, ప్రభుత్వం ఎంత సబ్సిడీ ఇస్తుందో విషయం తెలుసుకునేందుకైనా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నాం. ఈ మీటర్లు ఉంటే నాణ్యమైన విద్యుత్తు రైతు పొందగలడు. అప్పుడు నాణ్యమైన విద్యుత్ కోసం హక్కుదారుడిగా ఉంటాడు రైతు. డిస్కమ్లని ప్రశ్నించే పరిస్థితుల్లో రైతు ఉంటాడు. రైతులకి ఇది మేలు చేసే ప్రక్రియ తప్ప ఇది రైతులకి దీనివల్ల ఎటువంటి నష్టము లేదని చెప్పి కె విజయానంద్ గారు ఇంధన శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆ రోజు చెప్పారు.
ఇవి వార్తల్లో పదే పదే ప్రచారం చేస్తూ అప్పుడు ఉన్నటువంటి ఆ ప్రభుత్వానికి అనుకూల మీడియాలో వార్తలు రాస్తూ రైతులకి మీటర్లు బిగించి రైతులు మోటార్ పై పంప్ సెట్లకి మీటర్లు బిగించినందువల్ల వచ్చిన నష్టం ఏంటని చెప్పి ఇతరులు రైతుల్ని ప్రశ్నించేదాకా తీసుకొచ్చారు. నష్టం ఏంటి అనేది రైతులకు తెలుసు. దానికి మీటర్లు బిగించడమే కాదు, బిల్లు వస్తుంది. బిల్లు వస్తే ముందు రైతు కట్టాల్సి వస్తుంది, తర్వాత నగదు బదిలీ అనే ఆ ఒక ప్రక్రియ ద్వారాగా రైతుల్ని మోసం చేసే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు నగదు బదిలీ మనం చూసాం. వంట గ్యాస్ సబ్సిడీ విషయంలో మనం నగదు నగదు బదిలీని అనుభవించున్నాం. ముందు మనం డబ్బులు చెల్లించి సిలిండర్ని తీసుకుంటే మొత్తం డబ్బును చెల్లించి సబ్సిడీతో పాటు లేకుండా మొత్తం డబ్బు చెల్లిస్తే తర్వాత సబ్సిడీ అమౌంట్ మన అకౌంట్లోకి బదిలీ చేసేది నగదు బదిలీ. ఈ నగదు బదిలీ కార్యక్రమం అనుభవం అయిపోయింది అందరికీ, రైతులకే కాదు అందరికీ అనుభవం అయిపోయింది. ఇప్పుడు సిలిండర్ తీసుకుంటే మన అకౌంట్లో పది రూపాయలు పది పైసలు పడుతుంది, లేకపోతే పది రూపాయలు యాభై పైసలు పడుతుంది, లేకపోతే పదకొండు రూపాయలు పడుతుంది, లేకపోతే తొమ్మిది రూపాయలే పడుతుంది. ఇది నగదు బదిలీ అంటే. అంటే మనకు వచ్చే సబ్సిడీ ఆ తెలియకుండానే, మనకు తెలియకుండానే తీసేస్తున్నారు. ఇది ఇది ఉదా ఇది ఒక గతంలో జరిగినటువంటి అనుభవం. ఇప్పుడు రైతుల మీద దీన్ని అప్లై చేస్తున్నారు. ఏమంటే విద్యుత్తు ఉచితంగా ఇస్తే దుర్వినియోగం అవుతుంది అని చెప్పి. అసలు ఎవరేమన్నారు? రైతులు కోరుకున్నారా ఉచిత విద్యుత్? అడిగారా రైతులు? ఎన్టీ రామారావు గారు ఎంతో కొంత యాభై రూపాయలు కట్టించుకున్న రైతుకు విద్యుత్ ఇచ్చేవారు ఆ ప్రభుత్వంలో. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వచ్చి ఉచితం అని చెప్పి రైతులు ఏమీ చెల్లించక్కర్లేదు, ఉచితంగా వ్యవసాయానికి నాణ్యమైన విద్యుత్తుని ఇస్తామని చెప్పి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆ రోజు చెప్పడం జరిగింది. అదే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఉచితాన్ని ఆ తగ్గించలేక తగ్గించే ధైర్యం ఎవరికీ లేదు. అది ఉచితం కొనసాగుతుంది. దానివల్ల దుర్వినియోగం జరిగితే జరగండొచ్చు. అందుకే ఎప్పుడు ఉచితాలు కరెక్ట్ కాదు. పథకాలు వేరు, ఉచితాలు వేరు. పథకాలంటే ఎంతో కొంత ఆ పథకం వల్ల లబ్ధిదారుడికి లబ్ధి చేకూరాలి, లాంగ్ టర్మ్లో ప్రభుత్వానికి కూడా లబ్ధి చేకూరాలి. అది పథకం అంటే. దాంట్లో ఆ బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ ఉంటుంది.
పథకం అంటే ఏంటి? లబ్ధిదారుడు కొంతైనా చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు బస్సు ఉంది, బస్సు ఆడవాళ్ళకి ఉచితం అన్నారు. ఉచితం అంటే బస్సులు సరిపడవు. ఊరికే కన్నవారింటికి వెళ్ళి పక్కనున్న కన్నవారింటికి వెళ్ళి టిఫిన్ చేసి మళ్ళీ అత్తవారింటికి లంచ్కి వచ్చేస్తుంది బస్సు ఎక్కి. అలా కాకుండా పది రూపాయల టికెట్ ఒక్క రూపాయి వసూలు చేసినా తను బస్సు ఎక్కదు. ఆ రూపాయిని వృధా చేసుకోవడం తనకి ఇష్టం ఉండదు. అది పథకం. ఇప్పుడు ఇక్కడ కూడా ఉచిత విద్యుత్ ఇవ్వమని ఎవరు చెప్పలేదు. ఇప్పుడు ఉచిత విద్యుత్తుని ఎత్తేయడానికి ఈ పథకం. స్మార్ట్ మీటర్లు బిగించి ఆ మీటర్ల ద్వారాగా ఇంత విద్యుత్తు కాలుతుందని, ఇతర ఇతరుల వారికి ఇంత విద్యుత్ వినియోగం జరుగుతుందని చెప్పి అందరికీ చూపించి, దుర్వినియోగం జరుగుతుందని చూపించి ఆ పథకాన్ని ఎత్తేయడమో, లేకపోతే ముందుగా డబ్బులు కట్టండి తర్వాత నగదు బదిలీ చేస్తామని నెమ్మదిగా నగదు బదిలీని కోత కోత పెట్టి చివరికి మొత్తం సబ్సిడీ లేకుండా రైతుకి ఆసరా లేకుండా చేయడంలోనే చేయడం కోసమే ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారనేది రైతులకి స్పష్టమైన అవగాహన ఉంది. అంచేత ప్రభుత్వం దీన్ని పరిగణలోకి తీసుకొని స్మార్ట్ మీటర్లు బిగించే ప్రక్రియని ఆఫ్ చేయాలని, నిలుపుదల చేయాలని అందరూ కోరుకుంటున్నారు. ప్రభుత్వం మరోసారి పునఃపరిశీలన చేసుకొని ఈ షిరిడి సాయి కంపెనీలకి, ఆదానీ కంపెనీలకి ఆదాయం చేకూర్చే పనిగా చేయకుండా రైతులకి ఆర్థికంగా నిలదొక్కునే రైతులు సస్టైనబుల్ సస్టైనబుల్ agriculture చేయాలనే, రైతుల వ్యవసాయాన్ని లాభసాటి చేయాలనే ఆ ప్రభుత్వం ఆశయం నెరవేర్చాలని కోరుకుంటున్నాను.